గుడివాడ ప్రజలందరూ సంక్రాంతి పండుగను సంతోషంగా జరుపుకోవాలని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ఆకాంక్షించారు. ఎన్టీఆర్ స్టేడియం ప్రాంగణంలో పురపాలక సంఘ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా చేపట్టారు. మున్సిపల్ ఉద్యోగులు, సచివాలయ సిబ్బంది వివిధ క్రీడా సాంస్కృతిక కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఎమ్మెల్యే రాము స్వయంగా క్రీడల్లో పాల్గొని ఉద్యోగులకు ఉత్సాహపరిచారు. మున్సిపల్ కమిషనర్ మనోహర్ తో కలిసి M L A Ramu team friendly cricket match ఆడింది. అనంతరం క్రీడా పోటీల్లో విజేతలకు బహుమతులు అందించారు. అధికారులు, ఉద్యోగులు సమన్వయంతో పనిచేస్తే అభివృద్ధి సాధ్యమన్నారు ఎమ్మెల్యే. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
నవీన్ వేసిన బంతిని అద్భుతంగా ఆఫ్ సైడ్ కొట్టి ఒక పరుగు సాధించారని.
ఎక్కువగా గుడివాడ పురపాలక సంఘ పరిధిలో సంక్రాంతి సంబరాల కార్యక్రమం అనేది గత రెండు రోజులుగా మనకి జరుగుతుంది. దీనిలో క్రికెట్ అండ్ బ్యాడ్మింటన్ పోటీల్లో చాలా మంది మన సచివాలయ ఉద్యోగులు, మున్సిపల్ ఆఫీస్ ఉద్యోగులు, అదేవిధంగా పారిశుద్ధ్య కార్మికులు కూడా పాల్గొనడం జరిగింది. మన గతంలో మన ఎమ్మెల్యే గారు కూడా మనకి ఒకసారి రివ్యూ మీటింగ్ పెట్టినప్పుడు కూడా చెప్పడం జరిగింది. మనకి ఎప్పుడూ పని ఒత్తిడిలో ఉంటున్నాము, పని ఒత్తిడే కాదు మానసిక ఉల్లాసం పెంపొందించుకోవడానికి ఇలా గేమ్స్ కూడా సార్ అప్పుడే మనకి పెడతాను, నేను కూడా వస్తాను అని చెప్పడం జరిగింది.
నమస్కారం. మంచి టాలెంట్ ఉంది గుడివాడలో. ఈరోజే చూశాను. ప్లేయర్స్ ప్లేయర్స్ అందరూ ఉత్సాహం పాల్గొనటం కాకుండా మెయిన్గా మన గుడివాడ పురపాలక సంఘంలో చాలా గొప్ప విజయాలు సాధించాం. దాన్ని కూడా మనం సెలబ్రేట్ చేసుకోవాలి. కంపారిటివ్ చూసుకుంటే గత ఇరవై ఏళ్ళుగా ఉన్నదానికి ఇప్పుడు ప్రజెంట్ గుడివాడలో నడుస్తున్న దానికి అసలు ఎక్కడో డిఫరెన్స్ ఉందన్నమాట. చీమకి అనుకున్న తేడా ఉంటుంది చూస్తారా, అంత తేడా ఉంది. ఈ రోజు మీరందరూ కూడా చాలా కష్టపడి పనిచేస్తున్నారు. మీ అందరికీ ప్రత్యేకమైన అభినందనలు ముందుగా. Thank you. Gudivada ప్రజలు మొట్టమొదటిసారిగా ప్రభుత్వం పనిచేస్తే, ప్రభుత్వాధికారులు పనిచేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయని చూస్తూ ఉన్నారు. మన ఎస్పెషల్లీ మనకి చెత్త, గుడివాడలో ఉన్న చెత్త కానీ, వాటర్ ప్రాబ్లమ్స్ కానీ, ఇంకా అనేకమైన అదర్ ప్రాబ్లమ్స్, ఇవన్నీ కూడా మీరు చేసినవి.